కొంచెం గ్యాప్ దగ్గర దగ్గర ఉండండి, గ్యాప్ ఎక్కువ రాకుండా.
జై యాదవ్, జై జై యాదవ్.
సోదరులందరికీ నమస్కారాలు. ఈరోజు విలేకరుల సమావేశంలో పాల్గొంటున్న మా సదరు సభ జిల్లా అధ్యక్షుడు శాంతన్న గారికి, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, యాదవ సోదరులందరికీ నమస్కారాలు. రేపు అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో క్లాక్ టవర్ దర్గా దగ్గర జరిగే సదర్ ఉత్సవానికి ఆహ్వానించడానికి ఈరోజు పత్రికా సమావేశం పెట్టడం జరిగింది. మొట్టమొదటిగా సదర్ ఉత్సవాన్ని కాంగ్రెస్ ప్రభుత్వము ప్రభుత్వం ప్రకటించినందుకు ముఖ్యమంత్రి గారికి మరియు మా ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి సదరు సదరు ఉత్సవాన్ని గత ప్రభుత్వాలకు కూడా ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళు మన మా యాదవుల మీద చిన్న చూపే చూసిండ్రు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ అన్న గారి ఆధ్వర్యంలో, అనిల్ కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో సదరు ఉత్సవాన్ని, పండగని ప్రభుత్వ పరంగా నిర్వహించడానికి జీవో ఇష్యూ చేసినందుకు కూడా ముఖ్యమంత్రి గారికి, అనిల్ కుమార్ యాదవ్ గారికి, మన యెన్నం శ్రీనివాసరెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, రేపు ఏడు గంటలకు క్లాక్ టవర్ దగ్గర సదరు ఉత్సవాలు జరుగుతున్నాయి. దీనికి ముఖ్య అతిథిగా మన మామనాడు శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి గారు మరియు రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్ గారు, జడ్చర్ల ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి గారు, జడ్చర్ల దేవరకద్ర జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారు, దేవరకద్ర శాసనసభ్యులు జిఎంఆర్ గారు మరియు ఎంపీ గారు డికే అరుణ గారు మరియు అన్ని పార్టీలకు సంబంధించిన పెద్ద నాయకులందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. ఇది పార్టీలకు అతీతంగా మేము సదరు ఉత్సవం చేస్తున్నాము. కనుక పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా యాదవ సోదరులందరి పెద్ద ఎత్తున రా తరలి రావాలని చెప్పి సందర్భంగా విన్నవించుకుంటూ, ఈ ఉత్సవము ఎల్లమ్మ గుడి నుంచి స్టార్ట్ అవుతుంది. అక్కడ నుంచి మా దున్నలని ఇక్కడ నుంచి ర్యా ర్యాలీగా క్లాక్ టవర్ వరకు వెళ్తాము. అక్కడ ఏడు ఏడున్నర ఎనిమిది గంటల వరకు ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. కనుక మామనార్ పట్టణ ప్రజలకు కులాలకు అతీతంగా అందరూ కూడా మా సదరు ఉత్సవాన్ని రావాల్సిందిగా విన్నవించుకుంటూ మా యాదవ సోదరులందరూ కూడా దున్నలని టైంగా టైంకి తీసుకురండి, తీసుకొచ్చి మన పండుగని విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ప్రజలందరూ కూడా మా యాదవ సోదరులందరూ కూడా పెద్ద ఎత్తున ట్రాక్టర్ దగ్గరికి వచ్చి సదరు ఉత్సవాన్ని విజయవంతం చేయాల్సిందిగా విన్నవించుకుంటున్నాం.
నమస్కారం. సదర్ ఉత్సవాన్ని గత పది సంవత్సరాల నుండి మహబూబ్నగర్లో నిర్వహించే వాళ్ళం. ఈసారి గ్రామ గ్రామాన మండలంలో మండలంలో కూడా జ జరపడం జరిగింది. ఇది ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వారి వాళ్ళు ప్రభుత్వ పరంగా చేయాలన్నందుకు ప్రజలందరికీ తెలిసిపోయింది. దానికి అఖిల భారత యాదవ మహాసభ తరఫున ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ముఖ్యంగా ఈ సదర్ పండుగ లక్ష్యం ఏంటంటే గ్రామాల్లో ఉన్న పాడి పశు సంపదను పెంపొందించాలని ముఖ్య లక్ష్యంతో గతంలో యాదవులు హైదరాబాద్లో యాభై సంవత్సరాల నుండి దీపావళి మరుసటి రోజున ఈ సదర్ ఉత్సవాన్ని జరిపేవారు. అక్కడ దున్నలను తీసుకొచ్చి దున్నలకు ఆరోగ్యమైన దున్నలను సెలెక్ట్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా వాటి సంపదను పెంపొందించే ముఖ్య లక్ష్యంతో చేస్తున్నారు. అదే లక్ష్యంతో ఈరోజు యాదవులందరూ కూడా గ్రామ గ్రామాన మండలంలో కూడా ఈ దున్నల సదర్ ప్రోగ్రాం ఏర్పాటు చేస్తున్నారు. కనుక ఈ కార్యక్రమాన్ని కులాలకు, మతాలకు, ప్రాంతాలకు ప్రాంతాలకు భిన్నంగా అందరూ ప్రజలు ఇక్కడ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని మరొకసారి పేరు పేరున అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
సదరు ఉత్సవాల గురించి వచ్చిన మా మీడియా మిత్రులకు అందరికీ నా ధన్యవాదాలు. అదేవిధంగా మా సదరు ఆ, గవర్నమెంట్గా ప్రకటించినందుకు ముఖ్యంగా మా ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డి గారికి కూడా మాకు ధన్యవాదాలు. అదేవిధంగా మేము ఒక పాలమూరులోని మామూలుగానే చేస్తుంటే గతంలో, ఈసారి పల్లెటూరులో పోండి, ఊర్లో పోండి, విట్టరీతిగా అందరూ ప్రతి ఊర్లో ప్రతి ఊర్లో చేస్తూ ఉండరు. అది పెద్ద ఎత్తున పాకిపోతుంది. అందరు ఇంకా ఎక్కువ చేయాలని మా మనవి. రేపు ఇరవై ఒకటి నాడు ఆ, సదర్ ప్రోగ్రానికి మా యాదవులు, అదేవిధంగా ప్రజలు అందరూ కదిలి రావాలి. అదేవిధంగా ఎట్లా రావాలంటే పెద్ద ఎత్తున రావాలి, అందరూ జయప్రదం చేయాలని మా మనవి చేస్తున్నాము. అదేవిధంగా ఫస్ట్ ఎల్లమ్మ గారి నుంచి ఒక ఉగ్గడోళ్ళు, ఒక పది దున్నపోతులు గణేష్ వరకు రోడ్ షోలో వస్తుంటాయి. ఆ రోడ్ షోలో కూడా అందరూ పాల్గొనాలి పాల్గొనాలని అందరికీ మేము మనవి చేస్తున్నాము. అదేవిధంగా నుంచి మళ్ళీ ఏడు గంటల వరకు గణేష వ్యవస్థ కనబడతాము. ఆడ పెద్ద ఎత్తున ఆ, ప్రోగ్రాం నడుస్తుంటుంది, అదే పెద్ద ఎత్తున ప్రోగ్రాం నడుస్తుంటుంది. అందరు దున్నపోతులు గల్లీలోకి వెళ్ళి కూడా తొమ్మిది పది గంటల వరకు రావాలి ప్రోగ్రాంకు. అట్లా వస్తేనే హైలైట్ ఉంటుంది. లేకుంటే హైలైట్ లేకుంటే అందరూ ఎక్కడెక్కడ వెళ్ళిపోతారు, వచ్చి లాభం లేకుంటే పోలీసులు కూడా మనకు పది గంటల వరకే పర్మిషన్ ఇచ్చిండ్రు. అందరూ గల్లీకి వెళ్ళి కూడా తొందరగా రావాలని మా కోరిక చేస్తున్నాము. మీ అందరికీ మా వచ్చినందుకు మాకు ధన్యవాదాలు.
కార్యక్రమంకి ఎవరెవరు వస్తున్నారని చెప్తారు. ఏం మాట్లాడారు?
మీడియా మిత్రులకు మీడియా మిత్రులకు మహబూబ్నగర్ జిల్లా సదర ఉత్సవాలు జరుపుకుంటున్నందుకు మా లక్ష్మణ్ యాదవ్ గారికి, శాంతన గారికి, మా యాదవ సోదరులకు అందరికీ ధన్యవాదాలు. మా హైదరాబాద్కి వెళ్ళి జైపాల్ యాదవ్ గారు, అంజయ్య యాదవ్ గారు మాజీ ఎమ్మెల్యేలు, అశోక్ కుమార్ యాదవ్, ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ ఈ సదరు ఉత్సవాలకు ముఖ్య అతిథులుగా వాళ్ళు వచ్చడం జరుగుతుంది. అయితే గతంలో మేము ఈ సదరు పండుగ మహబూబ్నగర్ పట్టణంలోనే చేసుకుంటుంటిమి. ఇప్పుడు గ్రామాల మాదిరిగా గతంలో ఎవరు కూడా గ్రామాలలో చేయకుండా ఈసారి అన్ని గ్రామాలలో కూడా స్టార్ట్ అయింది. రాబోయే కాలంలో అన్ని గ్రామాలలో మాకు ప్రభుత్వం సహకరించాలి. ఏ ప్రభుత్వం అయితే మాకు యాదవులకు మేము నలభై ఐదు శాతము ఈ ఈ కాన్స్టిట్యున్సీలో యాదవులు ఉండడం జరిగింది. మమ్మల్ని ఏ ప్రభుత్వం అయితే గుర్తిస్తుందో ఆ ప్రభుత్వం ఏంటో మేము స్వచ్ఛశ్యామలంగా వాళ్ళకి పనిచేస్తాము. గత చరిత్రలో మమ్మల్ని ఏ ప్రభుత్వాలు కూడా వాడుకొని వదిలేసినాయి. ఈ ప్రభుత్వము మాకు యాదవులకు ఈ పండుగ కేటాయించినందుకు ముఖ్యమంత్రి గారికి కూడా ధన్యవాదాలు. ఇంకోటి ఏంటంటే గతంలో కూడా మమ్మల్ని గ్రామాలలో చెర్ల తుమ్మ చెట్లు కానీ చిక్కం భూములల్లో మా గొర్రె కాపర్లకు తుమ్మలు కేటాయించింది గత ప్రభుత్వాలు. అవి వేరే ప్రభుత్వ వేరే కులాలకు కూడా ఏ విధంగా పింఛన్ ఇస్తున్నారో ఆ విధంగా మాకు కూడా చెట్టు మీదకి వెళ్ళి కింద పడ్డా గొర్రె కాపరికి ఏమన్నా నష్టపరిహారాలు జరిగినా మాకు పింఛన్ కేటాయించాలి. ఇంకొకటి ఏంటంటే చిక్కం భూములల్లో బందేరు భూములలో ఉన్న తుమ్మలు ఈ మాకే యాదవులకే కేటాయించాలని చెప్పి గత ప్రభుత్వాలు జీవోలు ఇచ్చినాయి. ఆ జీవోలు అమలు చేయాలని చెప్పి ముఖ్యమంత్రి వారికి ధన్యవాదాలు.
పని.